తలదించుకునే రీతిలో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. నేను నిన్న ఒక వీడియో చూశాను. గుమ్మడి సంధ్యారాణి గారు ఆవిడ మాట్లాడిన మాటలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రశ్నలైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించారో, బడ్జెట్ దగ్గర నుంచి సూపర్ 6 హామీల దగ్గర నుంచి 9 నెలల్లో తెచ్చిన అప్పు దగ్గర నుంచి ఏ విషయాలలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందిందో అన్ని విషయాలు మాట్లాడారు. ఏ ఒక్క విషయానికైనా సరే సరైనటువంటి సమాధానం వారు చెప్పారా? అవి లేకుండా అసభ్యంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వీటన్నిటితో పాటు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఆవిడ మీద కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. ఇవాళ మేము సగర్వంగా గొప్పగా చెప్పుకోగలం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గిరిజన ప్రాంతాలు, గిరిజన ప్రజానికానికి సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేశారు. ప్రధానంగా ఎడ్యుకేషన్ కానీ, వైద్యం కానీ, రహదారులు కానీ, త్రాగటానికి మంచినీరు కానీ, ఇలాంటి కార్యక్రమాలు బహుశా భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు, అమలు చేశారు. ఇవాళ భారతదేశంలో సంపూర్ణమైనటువంటి గిరిజన ప్రాంతాల్లో మెడికల్ కాలేజ్ ఎవరైనా పెట్టారా? ఎక్కడ లేదు భారతదేశంలో. ఇవాళ గిరిజన ప్రాంతానికి ప్రధాన కేంద్రమైనటువంటి పాడేరులో పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీ కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 5 గిరిజన ప్రాంతాలలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెట్టినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఐటీడీలని బలోపేతం చేయాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే ట్రైబల్ ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి. గిరిజన ప్రాంతాల్లో వాణిజ్య పంటలు విపరీతంగా పండుతున్నాయి. కాఫీ కానీ, మిరియాలు కానీ, పిప్పలు కానీ, వీటన్నిటిని కూడా మంచి ధర రావాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 2014 నుంచి 19 దాకా chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఉదాహరణగా చెప్తున్నాను నేను, కాఫీ ధర కేవలం 120 రూపాయలు మాత్రమే ఉండేది. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కాఫీ ధర 320 రూపాయలకి పెంచారు.
ఇది ఎవరి ఘనత? ఇది ట్రైబల్ ఎకానమీని ఇంప్రూవ్ చేయాలంటే ఏ పంటలైతే గిరిజన ప్రాంతంలో రైతాంగం పండిస్తున్నారో ఆ పంటలకి సరసమైనటువంటి ధర రావాలి, ఆర్థికంగా గిరిజన ప్రజానీకాన్ని బలోపేతం చేయాలన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలిగారు. ఇవాళ నేను సూటిగా ఒక విషయాన్ని అడుగుతాను. నేను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు దాటుతుంది. ట్రైబల్ అడ్వైజరీ కమిటీని వేయటానికి మీకు ఏమైనా ప్రాబ్లమా? మీకు ఎందుకు ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ మీరు వేయలేకపోతున్నారు? సామాజిక న్యాయంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజానీకాన్ని కూడా సమానమైనటువంటి గౌరవం ఇవ్వాలి. కేవలం మంత్రి పదవులే కాదు, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా ఇచ్చి గౌరవించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు.